అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో మీతో ఎవరు మాట్లాడాలనుకుంటున్నారు అండ్ ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారు అన్నది చెక్ చేద్దాం. Okay, so let's get started. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీతో ఎవరు మాట్లాడాలనుకుంటున్నారు అండ్ ఎందుకు అని చెప్పేసి. ఓకే, సో నేను ఈ రీడింగ్లో జోడియాక్ సైన్స్ అంటే రాసులు చెప్తాను, బట్ ఆ పర్సన్ది ఆ రాశి అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇక్కడ చూపిస్తుంది కాబట్టి రీడింగ్లో నేను మీకు ఇన్ఫామ్ చేస్తున్నాను. ఓకే, అండ్ ఈ రీడింగ్ స్పెసిఫిక్గా ఆ రాశి వాళ్ళ కోసం అని కూడా కాదనమాట, అందరి కోసం. Okay, universe please give reading for my collective. What my collective need to know right now, what my collective need to know right now, who is thinking of my collective, who wants to talk to my collective and why they want to talk to my collective, who is thinking and who wants to talk to my collective. The Hermit, the Hanged Man. Okay, one more. My God, <laughs> the Tower situation. Give me one more universe. అన్ని మేజర్ ఆర్కానానే వచ్చింది. I think last time నేను చేసిన రీడింగ్లో కూడా అంత మేజర్ ఆర్కానాతోనే వచ్చేసి ఎండ్ అయిపోయింది అనుకుంటాను, రైట్? లాస్ట్ రీడింగ్లో కూడా. చూద్దాము, కార్డ్స్ అన్నీ చాలా వచ్చాయి. స్టార్ ఇక్కడ కూడా మేజర్ ఆర్కానానే చూపిస్తుంది. Universe please show me what, who is thinking of my collective, who wants to talk to my collective and why. Nine of Pentacles, bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది. ఓకే, సో సైన్స్ వచ్చేసి ఇక్కడ ఏం చూపిస్తుందనంటే రాసులు వచ్చేసి పైసెస్, పైసెస్ అంటే మీనరాశి, మీనరాశి స్కార్పియో, వృశ్చిక రాశి, వర్గో చాలా స్ట్రాంగ్గా కన్యా రాశి ఈ ఎనర్జీస్. కొంతమందికి టారస్ అంటే వృషభ రాశి కూడా ఈ పర్సన్కి అయ్యి ఉండొచ్చు. ఈ పర్సన్ మీ గురించి ఆలోచించే ఛాన్సెస్ ఉంది, ఈ సైన్స్ ఉన్న పర్సన్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. అయితే డెఫినెట్లీ ఒకటి ఇదర్ ఇప్పుడు మీరు ఈ సిచ్యువేషన్లో ఉండిండొచ్చు, లేకపోతే ఈ పర్సన్ మిమ్మల్ని పాస్ట్లో ఈ సిచ్యువేషన్లో పెట్టిండొచ్చు అనమాట. సో అలాంటి పర్సన్ మీ గురించి ఇప్పుడు ఆలోచించడము, వీళ్ళు మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నారనమాట. సో ఎవరు ఈ పర్సన్ అంటే కొంతమందికి ఈ పర్సన్ మీ లైఫ్లో ఏంటి అని అంటే సడన్లో వచ్చేసి అవేకనింగ్ టైప్ ఆఫ్ లాంటి తీసుకొని రావడం అనమాట. అంటే ఈ పర్సన్ వచ్చిన తర్వాత మీ లైఫ్లోకి మీరేంటి అని అంటే సడన్లీ స్పిరిచువల్ దాంట్లోకి వెళ్ళడము, సడన్లీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ లైక్ ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసుకోవడము, సాలిట్యూడ్గా అంటే అలోన్గా అయిపోవడము. అంటే ఆ పర్సన్ వచ్చినప్పుడు మీతో మీరు బాగుండడము, ఆ సడన్లీ వాళ్ళు దూరం అయిపోయిన తర్వాత ఎందుకు ఇలా జరిగింది ఏంటి అని చెప్పి క్వశ్చన్స్ లాగనమాట. సో ఇక్కడ చాలా చాలా స్ట్రాంగ్గా సడన్లీ అంటే సరెండర్ సిచ్యువేషన్, అవేకన్ సిచ్యువేషన్ లాంటిది, ఏదో డివైన్కి బాగా కనెక్ట్ అయి ఉండడం, అంటే డీప్ డౌన్ డీప్గా వెళ్ళిపోతాం రైట్. మనం కొన్ని కొన్నిసార్లు మటీరియల్ థింగ్స్ మీద మనకి ఇంట్రెస్ట్ ఉండదు. సో ఆ విధంగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు అంత అంటే అలాంటి సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. ఒకటి మీరు ఈ సిచ్యువేషన్లో ఉండిండొచ్చు. కొంతమందికి ఇప్పుడు ఏంటి అని అంటే మీరు ఈ పర్సన్కి పరిచయం అయిన తర్వాత ఈ పర్సన్ లైక్ మీకు సంబంధించి ఎలాంటి ఆన్సర్స్ అనేది ఇవ్వకపోవడము, ఈ కన్ మీ కనెక్షన్తో వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా క్వశ్చన్ అడిగినా సరే క్లియర్లీ ఆన్సర్ ఇవ్వకపోవడము, అంటే వాళ్ళకి ఎలా చెప్పాలో తెలియకుండా సాలిట్యూడ్గా దూరంగా ఉండడం అనమాట. సో ఇలాంటి పర్సన్ మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంతమందికి ఇప్పుడు ఒకవేళ ఈ అఫ్కోర్స్ ఇప్పుడు మాట్లాడాలనుకుంటున్నారంటే చాలామందికి కమ్యూనికేషన్లో లేరు, ఒకవేళ ఉన్నప్పటికీను చాలా తక్కువ కమ్యూనికేషన్ జరుగుతుంది అని చెప్పేసి మీనింగ్. సో అలాంటిది ఏదైనా ఉంటేను ఈ పర్సన్ ఇప్పుడు ఏంటి అని అంటే వీళ్ళు కంప్లీట్లీ డిటాచ్ అయిపోయి అలోన్గా ఉండి ఒంటరిగా కూర్చోనో లేకపోతే లైక్ ఎవరు లేని సిచ్యువేషన్ చూసుకొని మీ గురించి మీ కనెక్షన్ గురించి ఆలోచిస్తున్నారు. ఆలోచించి అంటే సొల్యూషన్ అనేది తీసుకొని రావాలి, ఎందుకు ఈ పర్సన్ మీతో మాట్లాడట్లేదు, మీ కనెక్షన్కి సంబంధించి ఆన్సర్ అనేది ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తున్నారు. దీనికి లైక్ you know ఇలాంటి పర్సన్ అనమాట. సో ఏదైతే ఆన్సర్ ఇవ్వలేదో మీకు అలాంటి పర్సన్ మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు చూపిస్తుంది అనమాట. అయితే ఈ పర్సన్ సైలెంట్ కూర్చొని మీ మీకు మీ కనెక్షన్ మధ్యలో పాత్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఒక వే అనేది ఉండి క్లియర్గా కలిసి ఉండడం లాంటిది, క్లియర్లీ మీ కనెక్షన్ని గ్రోత్ అనేది తీసుకొని రావడం లాంటిది ఈ విధంగా ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఇలాంటి పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఓకే, అండ్ కొంతమందికి the hand man సిచ్యువేషన్తో చాలా స్ట్రాంగ్గా ఈ పర్సన్ డెసిషన్ అనేది తీసుకోవట్లేదు, తీసుకోకుండా మధ్యలో ఉండడము. అయితే రీసెంట్లీ కొంతమందికి ఒకవేళ కాంటాక్ట్ అయ్యి ఉంటే కనుక నేను ఈ సిచ్యువేషన్కి సంబంధించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటానని చెప్పడం లాంటిదో, ఓకే, లేకపోతే ఈ పర్సన్ కొంచెం టైం నుంచి మాట్లాడట్లేదని అంటే అంటే ఈ కనెక్షన్ని మీ సిచ్యువేషన్ని ఒక డిఫరెంట్ వేలో అంటే డిఫరెంట్గా ఆలోచించి ఒక సొల్యూషన్ అనేది తీసుకుందాము, బాగా అర్థం చేసుకుందాము, వర్క్ అనేది చూపిద్దాము అని చెప్పేసి ఈ ఇలాంటి పర్సన్ అనమాట. అంటే ఇప్పుడు డిటాచ్ అయిపోయి డెసిషన్ తీసుకుంటానని చెప్పి ఉంటుంది చూడండి, అలాంటి పర్సన్ మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. వీళ్ళకి మీ నుంచి దూరం ఉండిన తర్వాత ఈ పర్సన్కి ఈదర్ వీళ్ళకి డెఫినెట్లీ ఇది మీ ఎనర్జీ అయి ఉండొచ్చు, బట్ ఇక్కడ చాలా వరకు అవతల పర్సన్ ఎనర్జీ కూడా చూపిస్తుంది. అంటే వాళ్ళు కూడా అవేకనింగ్ టైప్, అంటే ఏదో తెలియని ఆన్సర్స్ లాంటిది, ఏదో తెలియని సడన్ సిచ్యువేషన్ వాళ్ళ లైఫ్లో జరిగింది మీరు వచ్చిన తర్వాత అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఈ డెసిషన్, ఈ సిచ్యువేషన్ ఏదైతే వీళ్ళు ఆలోచిస్తున్నారో మీ కనెక్షన్కి సంబంధించి ఇప్పుడు వీళ్ళు మాట్లాడట్లేదు అని అంటే డెఫినెట్లీ ఎందుకు వీళ్ళు డిటాచ్ అవ్వాలని అంటే the tower moment జరగడం. ఓకే, ఈదర్ ఈ కనెక్షన్ సడన్లీ బ్రేక్ అవ్వడం లాంటిదో మీ మధ్యలో, లేకపోతే ఏదో సడన్లీ తెలియని డౌట్స్ అనేది రావడము, ఒక క్లారిటీ అనేది కావాలన్నమాట. ఓకే, అంటే మీకు ఈ పర్సన్కి మధ్యలో కనెక్షన్ అనేది జస్ట్ వెళ్తుంది కానీ ఫౌండేషన్ స్ట్రాంగ్గా లేదు, మీ ఇద్దరి మధ్యలో డెప్త్ అనేది అంతగా క్లియర్గా లేదు, ఇలాంటి తెలవడం అనమాట. సో ఈ విషయానికి సంబంధించి వీళ్ళు డిటాచ్ అయిపోయి మంచిగా ఆలోచించి డెసిషన్ అనేది తీసుకుందాము, ఒక ఆన్సర్తో వద్దాము అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో ఇలాంటి పర్సన్ మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఇంకా వేరే ఎనర్జీస్ కూడా చూపిస్తుంది ఇక్కడ. ఇక్కడ నేను ఎనర్జీస్ వైజ్గా వెళ్తాను, లెవెల్ వైజ్గా ఎలా ఎలా వస్తుందో ఆ విధంగా చెప్తాను. Okay, so first primary energy వచ్చేసి ఇది చూపిస్తుంది. సో ఇలాంటి పర్సన్ మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఎవరో పర్సన్ మీతో కనెక్షన్లో ఉండి ఈ పర్సన్ ఏదైనా అన్నెసరీ స్ట్రక్ సిచ్యువేషన్లో ఇరుక్కొని ఉండడము, అంటే వేరే కనెక్షన్లో ఉండడం లాంటిదో, అంటే వీళ్ళ ఇక్కడ నేను ఎలా చెప్పొచ్చు అని అంటే ఎనర్జీలో రిఫ్లెక్ట్ అవుతున్న ప్రకారంగా వీళ్ళు సింగిల్గా ఉండకపోవడము, లేక ఏదో కనెక్షన్లోనో ఏదో టైఅప్ అయి ఉండడము, లేకపోతే వీళ్ళకి ఫ్రీడమ్ లేకపోవడము, వీళ్ళు ఏదో సిచ్యువేషన్తో డీల్ అవుతూ ఉండడం, మనీ పరంగాను ఇలా డీల్ చేస్తూ ఉండడము. సో అయితే ఇప్పుడు ఏంటి అని అంటే ఇలాంటి పర్సన్ లైక్ ఇప్పుడు ఫ్రీ అవుతున్నారు వాళ్ళు, అలాంటి సిచ్యువేషన్ నుంచి ఫ్రీ చేసుకుంటున్నారు అనమాట. ఓకే, ఇప్పుడు ఫ్రీ అయిపోయి మీతో వచ్చి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది. ఓకే, కొంతమందికి అంటే మనీ పరంగానో ఏదైనా డిస్టర్బ్ అయ్యింది, మనీ పరంగానో ఫ్రీడమ్ కావాలి, డబ్బులు సంపాదించిన తర్వాత నేను కనెక్షన్ గురించి ఆలోచి ఆలోచిస్తాను, మాట్లాడతాను, అంతవరకు దూరం ఉండాలి అని బిజీ అయిపోయి వర్క్స్లో ఉంటారు చూడండి, అలాంటి పర్సన్ కూడా మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అయితే కొంతమందికి ఇంకొక ఎనర్జీ ఇక్కడ ఏం రిఫ్లెక్ట్ అవుతుంది అని అంటే ఎవరైతే అవనివ్వండి, ఈ పర్సన్ ఫస్ట్ మేజర్ ఎనర్జీ వచ్చేసి ఈదర్ మీకు చాలా స్ట్రాంగ్గా ట్రాన్స్ఫర్మేషన్ క్రియేట్ చేశారు, మీరు ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఎనర్జీలో ఉన్నారు ఒక పర్సన్ వల్ల. అఫ్కోర్స్ మనకు నేను ఆల్రెడీ చెప్తున్నాను, మనకు ఈ మధ్య లైక్ you universe like అలాంటి పర్సన్ పంపించి మనకు ఆన్సర్స్ చూపించడానికి, అవేకన్ చేయడానికి లైక్ వెపన్ లాగా యూస్ చేస్తుంది. యాక్చువల్లీ రీసెంట్లీ అదే జరిగేది. ఓకే, నేను చాలా వరకు రీసెర్చ్ చేశాను, సో అదే జరుగుతుంది అనమాట. ఓకే, సో అలాంటిది ఏదైనా జరిగింది, అవేకన్ అవుతున్నారు మీరు, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది మీ లైఫ్లో, కానీ దానికి అలా మీరు ట్రాన్స్ఫర్మేషన్ అవ్వడానికి అదే పర్సన్ కారణము అని అంటే మాత్రం అలాంటి పర్సన్ ఇక్కడ మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు చూపిస్తుంది అనమాట. చాలా చాలా హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ మనకి లా literally three cards major arcana Very huge major transformative cards వచ్చిందనమాట. సో అంతలా మీ లైఫ్ని చేంజ్ చేసిన చేసిన పర్సన్, మీరు చేంజ్ అవ్వడానికి కారణమైన పర్సన్ మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇప్పుడు చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి ఒక పర్సన్ మీకన్నా ఏజ్లో పెద్ద ఉన్న పర్సన్, అంటే ఏ ఏజ్లో ఇంకా మెచ్యూరిటీలో కూడా అయ్యి ఉండొచ్చు, బట్ ఇక్కడ పర్టికులర్లీ కొంచెం ఏజ్ కనిపిస్తుంది. సో అలాంటి పర్సన్ అండ్ ఫాదర్లీ ఫిగర్ అయ్యి ఉండొచ్చు కొంతమందికి. ఇలాంటి పర్సన్ మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు చూపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ దీనికి సంబంధించి ఈ పర్సన్కి సంబంధించి నాకు ఇంకొక మెసేజ్ కూడా తెలుస్తుంది. అదేంటి అని అంటే ఈ పర్సన్ లవింగ్ ఎనర్జీతో కాకుండా మీ లైఫ్లో ఉన్నప్పుడు టూ మచ్ డామినేటింగ్గా అంటే కంట్రోల్ చేస్తూ ఉండడము, నాకు నచ్చింది అంటే నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను, అన్నీ నాకు నచ్చినట్లే జరగాలి అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో ఎక్కడో ఇప్పుడు ఈ పర్సన్ ఒంటరిగా ఫీల్ అవుతున్నట్లు, ఎవరు తోడు లేనట్లు చూపిస్తుంది. సో అందుకని చెప్పేసి మీతో మాట్లాడాలి అని చెప్పేసి ఆ లోన్లీనెస్ అంటే ఆ డామినేషన్ ఎనర్జీ, కంట్రోలింగ్ ఎనర్జీ వల్ల వీళ్ళు అందరు వీళ్ళని ఈ పర్సన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోవడము, వీళ్ళు దూరంగా ఉన్నారు, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో అలాంటి పర్సన్ కూడా మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఓకే, సో చూద్దాము ఇంకా ఏదైనా మెసేజ్ వస్తుందో. Why this person, this people want to talk to my collective universe? Who is this person wants to talk to my collective and why this person wants to talk to my collective? The Empress చూపిస్తుంది, the Lovers. Wow, అసలు ఏంటి మన లాస్ట్ టూ రీడింగ్స్, ఇది లాస్ట్ రీడింగ్ మొత్తం మేజర్ ఆర్కానానే చూపిస్తుంది. ఇప్పుడు కూడా అన్నీ one two three four five six కార్డ్స్లో five cards major ఆర్కానానే చూద్దాం. ఇంకొకటి తీస్తున్నాను. Universe please show me what else. So signs వచ్చేసి జెమినై, మిథున రాశి అండ్ టారస్ ఆల్రెడీ వచ్చింది అనుకుంటాను, రైట్? వృషభ రాశి, ఓ మేజర్ ఆర్కానా వచ్చింది లాస్ట్ కూడా, the world. Okay, so ఒక్కటే ఒకటి మైనర్ అంటే అంటే నాకు తెలిసి next look at this, the sun, ఇది కూడా మేజర్ ఆర్కానానే. ఓకే, అంటే నెక్స్ట్ వీక్లో నాకు తెలిసి ఈ వీక్ చాలా పవర్ఫుల్ వీక్ ఉండబోతుంది. చా అందరికీను కలెక్టివ్స్ అందరికీను పవర్ఫుల్ వీక్ అనమాట. ఏదో విధంగా సమ్ సార్ట్ ఆఫ్ చేంజ్ అయితే చూస్తారు. అంటే ఇంకా అది మీకు ఆ చేంజ్ అనేది లిటరలీ మీరు నోటీస్ చేయగలిగే చేంజ్ అనమాట. సో అలాంటిది ఉంటుంది. అందుకనే ఈ వీక్లోనే మీరు మోస్ట్లీ పర్సన్తో మాట్లాడే ఛాన్సెస్ కొంతమందికి కొంతమందికి ఇండైరెక్ట్లీ ఈ పర్సన్ గురించి మెసేజ్ రావడము, ఇన్ఫ ఇన్ఫర్మేషన్ ఎవరైతే మనం దీని ఈ రీడింగ్ చూస్తున్నాం రైట్, వాళ్ళ గురించి. సో ఇది జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. మేజర్ చేంజెస్ ఈ సిచ్యువేషన్కి సంబంధించి జరిగేది ఈ వీక్లో మీరు నోటీస్ చేయొచ్చు. ఓకే, సో ఎస్, సైన్స్ వచ్చేసి చెప్తున్నాను రైట్. జమినై మిథున రాశి, టారస్ వృషభ రాశి, వర్గో సారీ వర్గో కాదు లీబ్రా, తులా రాశి, అక్వేరియస్ కుంభరాశి, స్కార్పియో వచ్చింది, లియో సింహరాశి. సో ఈ సైన్స్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంది. ఈ పర్సన్ మీ గురించి మీతో ఆలోచించడం, మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండొచ్చు. ఓకే, అయితే కొంతమందికి ఇక్కడ ఎందుకు ఈ పర్సన్ మీ గురించి ఆలోచించడము ఏంటనంటే మీకు ఈ పర్సన్కి మధ్యలో కిడ్ ఉన్న ఛాన్సెస్ ఉంది. ఓకే, ఈదర్ కిడ్ ఉండడము, లేకపోతే ఆ కిడ్కి సంబంధించి రిలేటెడ్, ప్రెగ్నెన్సీకి సంబంధించి రిలేటెడ్ ఏదో జరగడం అనమాట. సో ఇలాంటి దానికి సంబంధించి కూడా సిచ్యువేషన్ నడుస్తుంది, దానికి సంబంధించి వీళ్ళు ఆలోచిస్తున్నారు, దానికి సంబంధించి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఈ పర్సన్ ఈ అవేకన్ స్టార్ట్ అవ్వడానికి ముందో, లేకపోతే మీతో మాట్లాడ మీతో కనెక్షన్లో ఉన్నప్పుడు ఫైరీ ఎనర్జీ లవర్స్తో చాలా స్ట్రాంగ్గా కనెక్షన్ అనేది ఫీల్ అవ్వడం, ఇంటెన్స్గా కనెక్షన్ ఫీల్ అవ్వడము, అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు ఈ పర్సన్ మీరు మొత్తం అంతా టైం అంతా గడిచిపోవడం లాంటిది అంటే అనిపిస్తుంది, రైట్? ఈవెన్ కొన్ని కొన్నిసార్లు ఇంకా నేను చెప్తే కొంచెం మరీ వియర్డ్గా ఉంటుంది అఫ్ కోర్స్, రైట్? ఒక్కొక్కసారి నైట్ ఏదో స్టార్ట్ చేస్తే మాట్లాడడం మార్నింగ్ వరకు మాట్లాడుతూ ఉంటారు. నైంటీస్ టైంలో విన్నాను దీని గురించి. సో అలాంటి ఎనర్జీ అనమాట. ఓకే, సో ఈ పర్సన్తో మీరు గనక అలాంటి టైం స్పెండ్ చేయడము, ఆ విధంగా ఏదైనా ఉన్నారు అని అంటే దాని గురించి ఆలోచించడం అనమాట. సో ఆ కనెక్షన్ గుర్తుకొస్తుంది, వీళ్ళు మీతో మళ్ళీ కనెక్ట్ అవ్వాలి అని చెప్పేసి అనుకోవడం, మళ్ళీ మాట్లాడితే బాగుంటుంది, మళ్ళీ ఆ ఎనర్జీ అనేది వీళ్ళు ఫీల్ అవుతే బాగుంటుంది అని చెప్పేసి మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి the world వచ్చేసి సంథింగ్ ఏదో ఈ పర్సన్ లిబరేట్ అయ్యారు రీసెంట్లీ, చాలా strongly liberation energy, the sun, the world, ఇంకా నైన్ ఆఫ్ పెంటికల్స్, అంటే ఏదో ఫ్రీడమ్ వచ్చింది వీళ్ళకు, ఆ స్టక్ అయిన సిచ్యువేషన్ నుంచి బయటికి రావడము. అందుకనే ఇప్పుడు మాట్లాడాలి, మాట్లాడితే బాగుంటుంది, కనెక్ట్ అవుదాము అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇది వాళ్ళ మైండ్ కూడా అయి ఉండొచ్చు. ఈ పర్సన్ వాళ్ళ మైండ్లో అన్నెసరిగా ఎప్పుడేదో ఒకటి ఆలోచించుకుంటూ డెసిషన్ అనేది క్లియర్లీ లేకపోవడము, ఏది చెప్పట్లేదు అని అంటే అలాంటి దానికి సంబంధించి కూడా వీళ్ళకి కంప్లీషన్ అనేది రావడం. సమ్ నేను ఆల్రెడీ చెప్పాను కలెక్టివ్లో ఇది జరుగుతుంది చేంజెస్, మనం నెక్స్ట్ వీక్ డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా చూస్తాం ఈ చేంజెస్, రైట్? సో అందుకని చెప్పేసి కలెక్టివ్లో నేనున్నాను, మీ పర్సన్ ఉన్నారు, ప్రతి ఒక్కరం ఉన్నాము, దాన్నే కలెక్టివ్ ఎనర్జీ అంటారనమాట. ఓకే, సో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు కలెక్టివ్ రీడింగ్ అని అంటే, ఇప్పుడు మన ఛానల్లో చూస్తున్న వాళ్ళు ఒక కలెక్టివ్, అంటే నా మెసేజెస్ వాళ్ళకి నేను రెజొనేట్ అవుతానమాట, టారో రీడింగ్ వాళ్ళకి నచ్చుతుంది. సో వీళ్ళు వచ్చేసి నా కలెక్టివ్ మెంబర్స్, మనము మనదంతా ఒక గ్రూప్ అనమాట. సో మెసేజెస్ అంతా నాకు తెలుస్తుంది, మీకేంటి మెసేజెస్ అంతా అని చెప్పేసి, నేను నాకు ఇలాంటి మెసేజ్ వస్తుందని చెప్పి నాకు తెలుస్తుంది. సో ఈ విధంగా అనమాట. సో మనం ఒక కలెక్టివ్. మరి ఇంకా వేరే ఛానల్ ఏదైనా ఉంది అనుకోండి, వాళ్ళ కలెక్టివ్కి సంబంధించి వాళ్ళ మెసేజెస్ అనమాట. సో ఇలా కలెక్టివ్ కలెక్టివ్ వాళ్ళకి వాళ్ళకి సంబంధించి యూనివర్స్ అనేది మెసేజ్ పంపిస్తూ ఉంటుంది, అది వాళ్ళకి సంబంధించి జరుగుతుంది అనమాట. సో అలా మెసేజ్ అనేది రెజొనేట్ అవుతుంది మీకు. ఓకే, సో కాబట్టి ఇప్పుడు ఈ కనె ఈ ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ కూడా ఒక పార్ట్ ఈ కలెక్టివ్లో. వీళ్ళ లైఫ్లో కూడా చాలా స్ట్రాంగ్ చాలా స్ట్రాంగ్ చేంజెస్ నడుస్తున్నాయి. మేజర్ ఆర్కానా అంటే డెఫినెట్లీ నోటీసబుల్ చేంజెస్ నడుస్తున్నాయి. సంథింగ్ ఇక్కడ ఏదైనా పర్సన్ ఈ పర్సన్ లైఫ్లో కొంతమందికి సపరేషన్ రిలేటెడ్కి సంబంధించి ఇలాంటి దాని ఏదైనా ఉంటేనో దానికి సంబంధించి కూడా ఫ్రీడమ్ వచ్చింది, దీనికి సంబంధించి వీళ్ళు మాట్లాడాలి మీతో అని చెప్పేసి అనుకుంటున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఏదో సక్సెస్, ఏదో జాయ్, ఏదో అయిపోయింది, ఫ్రీ అని చెప్పేసి చెప్పాలనుకోవడం అనమాట. ఓకే, కొంతమందికి ఈ పర్సన్ మీకు ఎలా తెలిసిన ఛాన్సెస్ అంటే ఆల్రెడీ చెప్పాను, అవేకన్కి సంబంధించి జరిగింది. కొంతమందికి ట్రావెల్ లేకపోతే లాంగ్ డిస్టెన్స్ ద్వారా ఈ పర్సన్కి మీకు పరిచయం ఉన్న ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. బిజినెస్ పార్ట్నర్ అయ్యిండొచ్చు కొంతమందికి. ఓకే, కొంతమందికి పార్ట్నర్ అంటే స్పౌస్, అదే నేను ఇందాక అన్నాను రైట్, కిడ్కి సంబంధించి దే ఏదో ఉంది రిలేటెడ్, దానికి సంబంధించి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు, ఆ విషయానికి సంబంధించి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అయితే కొంతమందికి ఇంకోటి ఏంటి, ఎందుకు ఈ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు అని అంటే ఏదో స్టార్ట్ చేయాలి మీతో, ఏదో బిజినెస్ లాంటిదో, ఏదో పార్ట్నర్ చేయాలి, ఒక some sort of new beginning లాంటిది, కొలాబరేట్ అయితే బాగుంటుంది మీతో అని చెప్పేసి వీళ్ళు ఏదో బిగ్ పిక్చర్ అనేది చూస్తున్నారు, చాలా బాగుంటుంది స్టార్ట్ చేస్తే అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో ఆ సక్సెస్కి సంబంధించి, ఆ అచీవ్మెంట్కి సంబంధించి వీళ్ళు అలాంటిది ఏదో స్టార్ట్ చేయాలని చెప్పేసి మీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి ఈ పర్సన్ మీతో మాట్లాడడానికి రీజన్ వచ్చేసి మీ మీతో మీ కనెక్షన్కి సంబంధించి వీళ్ళకి హీలింగ్ అనేది అవసరము, the sun energy, వీళ్ళకి హ్యాపీనెస్ అనేది అవసరము, అందుకని చెప్పేసి కూడా ఆ పాజిటివ్ ఎనర్జీ కోసం కూడా మీతో కనెక్ట్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్, ఈ పర్సన్, ఇలాంటి పీపుల్, నేను పర్సన్ ఒకటేలాగా చెప్తున్నాను, వీళ్ళు ఒక ఒకటే పర్సన్ అయి ఉండొచ్చు, చాలామంది కూడా అయి ఉండొచ్చు అనమాట. సో ఓకే, సో సారీ వీళ్ళు మీ గురించి ఆలోచించడము, మీతో మాట్లాడాలని చెప్పేసి అనుకుంటున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్, ఏదేమైనప్పటికీ ఏ విధంగా అయినా సరే సడన్లో ఈ పర్సన్ వచ్చి మీ లైఫ్లోకి తిరిగి రావడం, వచ్చి మాట్లాడడం ఛాన్సెస్ ఉంది. చాలా చాలా మూమెంట్లో ఉండేది చూపిస్తుంది. కనెక్షన్ మళ్ళీ ఫీల్ అవ్వడము, డిటాచ్మెంట్ లాంటిది ఏదైనా నడుస్తూ ఉంది ఇప్పుడు వరకు, సపరేషన్ లాంటిది అని అంటే అలాంటి వాళ్ళకి మీకోసం ఈ పర్సన్ మీ ఫ్రెండ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే మీ రిలేటివ్, లేకపోతే సిబ్ సిబ్లింగ్స్, పేరెంట్స్, ఇలా ఎవరైనా అయి ఉండొచ్చు అనమాట. సో డిటాచ్ అయ్యి ఉంటే కనుక మళ్ళీ రీయూనియన్ లాంటిది, మళ్ళీ రీయూనైట్ అవ్వడం, మళ్ళీ కనెక్ట్ అవ్వడం లాంటిది చూపిస్తుంది అనమాట. సో మోస్ట్లీ ఈ వీక్లో చాలామందికి జరిగే ఛాన్సెస్ అయితే ఉంది, నేను ఆల్రెడీ చెప్తున్నాను రైట్. ఈ వీక్లో మనకు ఎనర్జీస్ చాలా హ్యూజ్గా ఉంది, విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడము, కొత్త సైకిల్స్ అనేది కూడా స్టార్ట్ అవ్వడము, కొత్త వాళ్ళు ఎంటర్ అవ్వడం ఇప్పుడు సైకిల్లోకి, పాత సైకిల్లో ఉన్న వాళ్ళది ఎండ్ అయిపోవడము, ఇదంతా జరిగేది ఇప్పుడు మనము నోటీస్ చేస్తామన్నమాట. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.